హాయ్ పిల్లలు, ఈ రోజు మనం అక్బరు కల కథ విందాం. ఒక రోజు రాత్రి అక్బరుకి తన పళ్ళన్నీ రాలిపోయినట్టు కల వచ్చింది. కంగారుగా నిద్రలో నుండి లేచి వెంటనే ఆస్థాన జ్యోతిష్యులను పిలిపించాడు. ఆదుర్దాగా వచ్చిన జ్యోతిష్యులకు తన కల గురించి చెప్పి దాని పర్యవసానాలు వివరించమన్నాడు. జ్యోతిష్యులు చాలాసేపు చర్చించుకుని, అయ్యా, తమరి కలకు గొప్ప అర్థమే ఉంది, విన్నవించమంటారు అని అడిగారు. కానీయండి అన్నాడు అక్బర్. జహాపనా, మీ బంధువులందరూ మీకంటే ముందుగా చనిపోతారు ప్రభూ అన్నారు. అక్బరుకి విపరీతమైన కోపం వచ్చింది. దాంతో జ్యోతిష్యులను మందిరం నుండి పంపివేశాడు. ఆ మరుసటి ఉదయం యథాలాపంగా బీర్బల్ రాజుగారిని కలుసుకునేందుకు వెళ్ళాడు. బీర్బల్కి కూడా రాజు తన కల గురించి, జ్యోతిష్యులు చెప్పిన విషయం గురించి చెప్పాడు. విషయం అర్థమైన బీర్బల్, జహాపనా, నాకు కొద్దిగా స్వప్న ఫలితాల జ్ఞానం ఉంది. మీ కల ప్రకారం మీ బంధువులందరికంటే మీరు ఎక్కువ కాలం ఆనందంగా జీవిస్తారని అనిపిస్తోంది అన్నాడు. ఈ సమాధానికి అక్బరు సంతోషించి బీర్బల్ని సత్కరించి పంపాడు. జ్యోతిష్యులు చెప్పింది, తను చెప్పింది ఒకటే అయినా చెప్పే విధానంలో తేడా అక్బరుకి తెలియనందుకు సంతోషించాడు బీర్బల్.